చుండూరులో మాలలను, నా మాల సోదరులని 20 మందిని ఊచకోత కోసిండ్రు, కోసి గోనె సంచులు కట్టి కాలువలో లేసిండ్రు. I'm only the person assembly లేచి జనార్దన్ చీఫ్ మినిస్టర్ లేచి ఆమరణ నిరాహార దీక్ష ప్రకటించిన, నా జాతిని ఇట్లా కోస్తున్నారని ఏడ్చిన, 6 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన, రాష్ట్రమంతా తిరిగి నా కాలంలో ప్రొటెస్ట్ కంటెస్ట్ కింద పివి నరసింహారావు మీద కంటెస్ట్ చేసిన. నా కులం ఫలానా కులానికే సపోర్ట్ అని కాదు, నేను అందరి వాని. నేను పివి నరసింహారావు కంటెస్ట్ చేస్తే పివి నరసింహారావు ఎన్ జనార్దన్ మాట్లాడి ఆనాడు చుండూరులో ప్రత్యేకమైనటువంటి మరి ఏర్పాట్లు అన్ని కూడా, డిమాండ్స్ అన్ని కూడా సాల్వ్ చేయమని చెప్తే ఎన్ జనార్దన్ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి, నేను ఎక్కడున్నా? కర్నూలులో ఉన్నా. ముఖ్యమంత్రిగా ఫోన్ నరసింహలో ప్రధానమంత్రి ఫోన్ చేస్తుండే, నువ్వు రమ్మంటే ఆ డిమాండ్స్ అన్ని సాల్వ్ చేస్తానంటే నేను వచ్చిన. అట్లాంటి పనులు చేసిన నేను. అంతేగాని ఏదో ఇప్పుడు ఇవాళ మా జాతిని మొత్తంగా బొంద పెడతామంటే, మా జాతిని ఏమి లేకుండా చేస్తామంటే, రేపు ఏబిసిడీలు రాకుండా అవతల మాట్లాడకుండా ఎవరిని ఉండమని చేస్తామంటే ఊరుకోవడానికి మాత్రం నేను సిద్ధంగా లేను. రేవంత్ అంటే నాకు వ్యతిరేకం కోపం లేదు వ్యక్తిగతంగా, కానీ నీ ప్రవర్తన చూస్తే ఇట్లుంది.